చేప ముక్కలు బాగా కనిపి అరటికాయకి తొక్కు కోసేస్తుండా.
పై పప్పు తీసేస్తాను.
అవును, పైపక్కు కూర వేసుకోరా.
పై పప్పు ఎట్టేసుకుంటారు. పప్పు
పైపక్కు అంటే మామూలుగా అవి తరిగేసి ఏంపుడికి పెడతారే, అప్పుడు వేస్తారు. అప్పుడు వేసేది. అప్పుడు
పైన తాట తీసేసుకోవాలి. తాట తీసేసుకొని ఇంకా
ఇప్పుడు అన్నిటికీ తాట తీసేస్తుండ్రు. అప్పుడు ఆ విధంగా ఒలుచుకొని తింటే బాగుండేది, ఆ రుచి వేరేగా ఉండేది అనమాట. గెనిసిగడ్డ తాలింపు పెట్టినా కూడా గెనిసిగడ్డ తాలింపుకి పైన తుక్కు తీసేదిలే, మామూలు కటింగ్ చేసి ఉడకేసేది, ఆ నొప్పు మిరప్పొడి నూరేసేది, దాంట్లో కలిపెట్టి వేసేసేది, అయిపోయా. ఆ పైన తుక్కు ఒలుచుకొని అప్పుడు తినేది కూరలైనా. అయ్యా ఒక రోజులు. సరే, ఇప్పుడు ఇంతకీ ఇది ఏ
రెండు అరటికాయలు అయితే తీసుకున్నాను. ఇది ఎన్ని ముక్కలు వస్తాయో చూసాను, కట్ చేస్తుంది. కటింగ్ చేసుకుంటున్నా.
ఎండలకి చేపలు దొరక్క చేప కానీ చేప కర్రీ ఈరోజు
క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట ముక్క,
క్రాసుగా.
చేప ముక్క మాదిరిగా.
ఈరోజు అరటికాయ చేప ఎండకి పాలేని పరిష్కారంలో
అన్నిటికైతే ఇలాగా వేసి పెట్టుకున్నాను. అంటే చేప ముక్క ఎలా ఉంటుందో అలాగనమాట ముక్కలు అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను.
అని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నా.
ఉప్పు అయితే వేసుకుంటున్నాను, నీళ్ళు పోసుకుంటుండా, అంటే నల్లబడకుండా. సాల్ట్ వేసి సాల్ట్ నీళ్ళల్లో టమాటాలు రెండు తీసుకున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నా. పొడికైతే ధనియాలు అయితే వేయించుకుంటున్నాను. ఒక స్పూన్ వేసాను.
మెంతులు కొన్ని, జీలకర్ర. ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. చేప ముక్కలు అయితే చేప ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నాను.
బాగా చేప ఫిష్ ముక్క దోరగా వేగిందా
ఇప్పుడు తిరగేసుకోవాలి.
తిరగేసుకో.
బాగా వేగిన తర్వాత తీసుకో తీసి పెట్టేసుకోవాలి. పసుపు వేసి ముక్కలు అయితే బాగా వేగిపోయినాయి. ప్లేట్లోకి తీసి పెట్టేసుకుంటున్నా. ముక్కలన్నీ అయితే తీసి పెట్టుకున్నాను. నూనెలో వాడుచుకునేదానికి అంటే మిక్సీకి పట్టుకోవాలన్నమాట. టమాటా ఎర్రగడ్డ, అందువల్ల పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. అయితే నూనెలో వేసేసుకుంటున్నా. దోరగా అయితే వేగాయి. ఇప్పుడు టమాటా పొలుకులు వేసుకుంటున్నా. టమాటా ఎర్రగడ్డ అయితే బాగా వాడింది. చల్లారినాక మిక్సీకి వేసుకొని వస్తా. టమాటా ఎర్రగడ్డ అయితే చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నా. ఇందులోనే పసుపు వేసుకుంటున్నాను, కారం, అందులోనే కల్లుప్పు. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొస్తా. మిక్సీ అయితే పెట్టుకు పేస్ట్ అయితే చేసుకొచ్చేసుకున్నాను మెత్తగా. ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ పులుకులు వేసుకుంటున్నా. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి వాసన పోయిందాక వేయించుకున్నాను. కరివేపాకు, జీలకర్ర, మెంతులు దోరగా వేయించుకున్న పొడి అన్నమాట ఇది. ఇప్పుడు పేస్ట్ అయితే ఇందులో వేసేసుకుంటున్నా. బాగా వేయించు నూనెలో బాగా వేయించుకోవాలి ఈ మసాలాలన్నీ.
నూనెలో అయితే బాగా మగ్గింది. ఇప్పుడు చింతపండు పులుసు అయితే ఇందులో పోసుకుంటా. ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కొన్ని నీళ్ళు అయితే పోసుకుంటున్నా. మసాలా నీళ్ళు, మిక్సీ బట్టలా నీళ్ళు అన్నమాట. మూత అయితే పెట్టేసుకుంటున్నా. పులుసు అయితే తెరిలింది. ఇప్పుడు చేప ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో సాలేదో కొంచెం వేస్తా ఉప్పు. కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు వేయించి పెట్టుకున్నట్టు ఇందులో అయితే వేసుకుంటున్నా.
చేప ముక్కలు, అరటి చేప ముక్కలు. ఓ చేప ముక్కలాగానే ఉందా? చేపల కూరాకులాగానే ఉందా?
అంతే, రసలు అన్నమాట.
Very good. ఈ ఎండలకి కాలువకి పోయి చేపలు పట్టుకురాలేక ఈ ఇంట్లోనే కూరాకు, చేపల కూరాకు రెడీ చేసేసుకున్నాం.
కొంచెంసేపు మగ్గనియాలి.
చేప ముక్కలు బాగా కనిపిస్తున్నాయా?
పైనలో కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. చేపలు లేకుండా చేపల కూర అయితే రెడీ అయిపోయింది.
చేపల కూరాకు రెడీ అయిపోయింది కదా, ఇక దించేసి కూరాకు.
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.